హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మిమ్మల్ని మీరు ఎప్పుడూ చూడని ఒక అద్భుతమైన మరియు రహస్యమైన గుడికి తీసుకువెళ్ళబోతున్నాను. ఇప్పుడు మీరు చూడబోయే పురాతనమైన గుడి చాలా రహస్యంగా ఉంటుంది. ఈ పురాతన గుడి గురించి మీకు తెలియాలంటే క్రీస్తు పూర్వం నూట యాభై సంవత్సరాల క్రితం ఈ గుడికి అందరూ వచ్చేవారు. అలాగే ఈ గుడిలో నిధి కూడా ఉండేదట. దాన్ని దోచుకోవటానికి ఎంతో మంది దండగులు ప్రయత్నించారు, కానీ ఆ నిధిని బయటికి తీయలేకపోయారు. అంతేకాదు, ఆ నిధిని తీయాలని ప్రయత్నించిన వాళ్ళలో కొంతమంది కొన్ని రోజులకే అనారోగ్య సమస్యలు వచ్చి చనిపోయారట. మరి కొంతమంది కనబడకుండా పోయారు. అసలు వారు ఏమయ్యారో అనే విషయం ఇప్పటికీ ఎవరికీ తెలియదు. అలా కాలక్రమేణా ఆ గుడిని మూసేశారు. అలా మూసిన ఆ గుడి దగ్గరకు వెళితే ఏదో ఒక అశుభం జరుగుతుందని ఇప్పటికీ ఆ ఊరిలో ఉన్నవారు చెబుతూ ఉంటారు. ఇలా అక్కడ ఉన్న ప్రజల్లో భయం మొదలయ్యి ఆ ఆలయం దరిదాపులకు కూడా ఇప్పటికీ ఎవ్వరూ వెళ్లరంట. ఇక ఈ విషయం మాకు తెలియగానే నేను మా పీరు మామ రాత్రి వేళలో ఆ గుడి దగ్గరకు వెళ్ళి ఆ గుడిని బాగా పరీక్షిద్దామని నిర్ణయించుకున్నాం. అనుకున్న విధంగానే రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఆ గుడి దగ్గరకు చేరుకొని ఆ గుడిలో అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవటానికి ప్రయత్నిస్తున్నాం. ఈ గుడిలో ఉన్న శివలింగాన్ని చూస్తుంటే ఏదో తెలియని ఒక శక్తి మా చుట్టుపక్కలనే ఉన్నట్లుగా అనిపిస్తుంది. అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న గోడలని చూస్తుంటే ఏదో కోడింగ్ రాసినట్టుగా ఉంది, కానీ మాకు అది అర్థం కాలేదు. మేము ఇక్కడ దాదాపు రెండు గంటల సమయం గడిపాం, కానీ మాకు ఎలాంటి నెగిటివ్ థింగ్స్ జరగలేదు. ఆ గుడి మొత్తాన్ని పరీక్షించిన తర్వాత అలా చల్లగాలి పీల్చుకోవటానికి బయటికి వచ్చాం. అక్కడ ఉన్న ఒక చిన్న గుడిసె దగ్గర ఇలాంటి చిన్న చిన్న పక్షులు మాకు కనిపించాయి. వాటితో కాసేపు ఆడుకొని ఆ చల్లని రాత్రిలో ఇలా మంటలు వెలిగించి కాసేపు సరదాగా టైం స్పెండ్ చేసి ఇంటికి వచ్చేసాం.